హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, డెబ్బై ఏళ్ళు దాటిన వారికి అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక్కడ నుంచి అధిక పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎవరికి ఏంటి అధిక పెన్షన్ అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక డెబ్బై ఏళ్ళు వయసు దాటితే పదిహేను శాతం అదనపు పెన్షన్, సాధారణ పరిపాలన శాఖ ఉత్తర్వులు జారీ. ఇక పదవీ విరమణ చేసిన న్యాయాధికారుల వయసు డెబ్బై ఏళ్ళు దాటితే వారికి మూల పెన్షన్పై అదనంగా పదిహేను శాతం చెల్లించాలని ఆదేశిస్తూ సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఈ శాఖ రెండు వేల ఇరవై మూడు జులై ఇరవై నాలుగున జారీ చేసిన ఉత్తర్వుల్లో డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు గల రిటైర్డ్ న్యాయాధికారులకు పెన్షన్పై అదనపు మొత్తాన్ని ఎంత చెల్లించాలనేది లేదు. కానీ డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు గల రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు మూల పెన్షన్పై పదిహేను శాతం అదనంగా చెల్లిస్తున్నారు. ఇక ఇదే విధానాన్ని తమకు కూడా వర్తింప చేయాలని తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. ఈ నేపథ్యంలో వీరికి కూడా రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల మాదిరిగానే డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల మధ్య పదిహేను శాతం అదనంగా పెన్షన్ చెల్లించాలని ఆదేశిస్తూ తాజా ఉత్తర్వులను జారీ చేసింది.